பின் டார்ஜ்ன வரைக்கும் ரெண்டி Amma okay, <coughs> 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 اشڪر <laughs> <laughs> <laughs>

ఇక్కడ మీరు చేసినటువంటి బిఎల్ఏలు ఆ వార్డు ఇన్ఛార్జీలు అదేవిధంగా యూనిట్ ఇన్ఛార్జీలు క్లస్టర్ మధుబాబు నాయుడు కో క్లస్టర్గా హజరత్ ఆధ్వర్యంలో నలుగురు యూనిట్ ఇన్ఛార్జీలు హరి అదేవిధంగా విక్రమం చిన్ని రసూల్ ఈ నాలుగు యూనిట్ల డాక్టర్ చంద్రశేఖర్ కూడా ఉన్నాడా వెంకటేశ్వర్లు మొత్తం ఐదు ఎనిమిది మంది ఈ ఎనిమిది మంది ఆధ్వర్యంలో ఈ రోజున మనకున్నటువంటి పన్నెండు క్లస్టర్లో ఈ క్లస్టర్ మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో బాగా పనిచేసినందుకు మనందరినీ కూడా చూడడం ధన్యవాదాలు అభినందనలు కూడా తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా నాయకుడు చెప్పిన పని శిరోదారిగా భావించి చేసినప్పుడే నాయకత్వ పటిమ అర్థమవుతుంది ఈ రోజున మన రాష్ట్ర అధినేత మన ప్రీతమ నేత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం అదేవిధంగా యువనాయకుడు అయినటువంటి లోకేష్ గారి నాయకత్వంలో వారిచ్చిన పిలుపుతో ఈ రోజున రెండవ తేదీ మొదలుకొని నేటి వరకు కూడా దాదాపు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ రోజున సుపరిపాలన పరిపాలనలో తొలిగిన కార్యక్రమాన్ని చేపట్టడం అందరూ కూడా చాలా బాగా చేయటం కూడా జరుగుతుంది మన కావల నియోజకవర్గంలో కూడా పన్నెండు క్లస్టర్స్లో ఈ రోజుకి అరవై రెండు పర్సెంట్ పూర్తి అయింది ఇంకా ముప్పై ఎనిమిది పర్సెంట్ పూర్తి చేయాల్సి ఉంది మొట్టమొదట ఈ పన్నెండు క్లస్టర్స్లో మధుబాబు నాయుడు హతరత్ ఆధ్వర్యంలో ఎనిమిది మంది యూనిట్ ఇన్ఛార్జీలు ఈ వీళ్ళొక్కరి వల్లే కాదు ఆ వార్డు లో ఉన్నటువంటి అన్ని బూతులకు ఆ వార్డు ఇన్ఛార్జీలు కండించి బిఎల్ఏ దగ్గర నుంచి పార్టీలో వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళందరి కృషి ఫలితంగా ఈరోజు కావల నియోజకవర్గంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నటువంటి అభినందన ఊరికే పోదు దీనికి ఏదో ఫలితం విభాగం ఈ రోజున మీరందరూ కూడా ఈ రోజు సాయంత్రం డిన్నర్ చేసుకునే విధంగా నా గిఫ్ట్ గా మధుబాబు రాయడికి యాభై పెడతావా రేపు పెడతావా అందరికి డిన్నర్ ఇవ్వాల్సిందిగా నిన్ను కూడా నేను కోరుకుంటున్నా ఏ డిన్నర్ ఇచ్చినా ఇంకా కావాలన్నా కూడా నేను పెడతా వాళ్ళు కోరిన డిన్నర్ వాళ్ళకి కోరుకుంటూ మీ అందరినీ కూడా అభినందిస్తూ ఎప్పుడు కూడా మనం ఇదే ఆనందంతో ఇదే ఉత్సాహంతో మనం మన పని మనం అంటే రోజువారి కొన్ని వందల సమస్యలు ఉంటాయి కానీ పార్టీ సంవత్సరానికి రెండు మూడు సార్లు మాత్రమే పార్టీ అధిష్టానం మనకి చెప్పడం జరుగుతుంది మొన్న జరిగినటువంటి దాంట్లో మొట్టమొదటి సభ్యత్వ కార్యక్రమాలు ఈ రోజున డోర్ టు డోర్ కార్యక్రమం ఈ రెండే మన పార్టీ అధిష్టానం ఇచ్చినటువంటి మన బాధ్యత దీన్ని మనం మీద తెచ్చుకొని ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత పార్టీకి మనం అంత విధేయులుగా ఉన్నామన్న భావన పార్టీకి వస్తుంది చేస్తారు అందరూ చేస్తారు ముప్పై తేదీకల్లో అందరి దీనికి పూర్తవుతుంది కానీ చెయ్యాలనేటువంటి తపన చేసి మెప్పు పొందాలనేటువంటి భావన నాయకుడు చెప్పాడు కాబట్టి దాన్ని శిరోదారంగా భావించి పనిచేయటమే ఇక్కడ ఉంటుంది ఉత్తమ లక్ష్యం మీరందరూ కలగలిపితే నేను ఎమ్మెల్యే నేనెంతో చేయగలిగితేనే నాకు కూడా సీఎం దగ్గర ఒక మాట ఉండేది కాబట్టి ఇటువంటి సందర్భంలో అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే మన అందరికీ కూడా బాగుంటుంది కావల నియోజకవర్గానికి నిధులు తెచ్చుకోవడానికి కూడా ఇదన్ని కూడా మన ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది ఈ రోజున నేను రెండో తేదీ నుంచి ఇప్పటి వరకు నేను ఎనిమిది ఎనిమిది రోజులు మాత్రమే దీంట్లో పాల్గొంటే నాకు కూడా ఆప్షన్ చేస్తూ నాకు మెసేజ్ వస్తుంది పార్టీ నుంచి నువ్వు ఈరోజు పాల్గొనలేదు ఈ రోజు పాల్గొనలేదని నా గురించి మీరు అన్నట్టే అసలు బిఎల్ఏలుగా పేరు వాళ్ళు యూనిట్ ఉన్నటువంటి వాళ్ళు పోనిట్టువంటి వాళ్ళు క్లస్ లో కూడా పాల్గొనలేదు వస్తుంది మనం అనుకుంటున్నాం అక్కడ ఉండే అప్రచారీకులు అందరినీ పసిగట్టగలిగిన వ్యక్తి భారతదేశాన్ని అంతటి చదివిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంత చిన్న ఆంధ్రప్రదేశ్ ఆయన ఈజీగా ఉండపోసాడు నిన్న నిన్న రోజున మా వేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు ఆయన ఇప్పుడు ఇంకా కాపులకు రాలేదని సార్ అడిగాడట నిన్న పార్లమెంటు మా దగ్గరకు వచ్చాడు అంటే మా మీద కూడా అంత నిఘాలు ఉన్నాయి మా మీద ఇంకా ఈ బాధ్యత అంతా యూనిట్ ఇన్ఛార్జీలు వార్డ్ ఇన్ఛార్జీలు ఏమది క్లస్టర్ ఇన్ఛార్జీలు మాకు ఏది లేదని మేము అనుకుంటే మా మమ్మల్ని అటెండెన్స్ చేయాల్సి అడుగుతుంటే మీ మీద కూడా ఉంటుంది రేపు పదవుల్లో కానీ అన్నింటిలో కూడా మార్కులు వేసేట మన పార్టీ సిద్ధాంతాలు ఆ పార్టీ యొక్క రూల్స్ బదులుగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరొకసారి నాలుగో క్లస్టర్ సంబంధించినటువంటి అన్ని వార్ని పేరు పేరున ధన్యవాదాలు చెల్లిస్తూ ఇదే స్పిరిట్ తో మనం ముందుకు పోవాలని మీకు అందరూ కూడా బాగా పరిచయాలు కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్లేస్ చేస్తూ థ్యాంక్ యూ